ఛానల్కి స్వాగతం అండి. పూర్వజన్మ పుణ్యఫలమే మహర్దశ పట్టుకుంది. ఎస్, అదే పట్టనుంది. ఏప్రిల్ నెలలో సింహరాశి వారి జీవితంలో ఊహించని మార్పులు జరగబోతున్నాయి. అఖండ రాజయోగాన్ని పొందబోతున్నారు, నక్కతోక తొక్కినట్లే. ఏప్రిల్ నెలలో సింహరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి? ఈ సమయంలో మరింత పురోభివృద్ధిని సాధించడానికి వీరు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. గ్రహ గమనాలలో అనుకూలమైన మార్పుల వల్ల ఏప్రిల్ నెలలో సింహరాశి వారు అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఈ మాసంలో ఆర్థికంగా మంచి అభివృద్ధిని పొందుతారు. ఆధ్యాత్మిక భావనలు అధికమవుతాయని చెప్పవచ్చు. వృత్తిలో విశేషమైన ఎదుగుదలను పొందుతారు. ఎప్పటి నుంచో వసూలు కాని మొండి బకాయిలన్నీ కూడా ఈ సమయంలో పనులు అవుతాయని చెప్పవచ్చు. భూ క్రయ విక్రయాలను సంబంధించి ఆలస్యం చేయకుండా వెంటనే స్పందించడం మంచిది. ఈ సమయంలో భూమిని అమ్మకం చేసేటప్పుడు ఆర్థిక లాభాలను పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. క్రియేటివ్ ఫీల్డ్లో ఉండే వారికి కొత్త అవకాశాలు వస్తాయి. సంతానం కోసం ఎదురు చూసేవారు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో తగిన వైద్య సలహాలను పాటిస్తూ ఉండడం మంచిది. కుటుంబంలో పెద్దల వల్ల స్ట్రెస్ అధికంగా ఉంటుంది. మన వాళ్లే అనుకున్న వారే మన గురించి తప్పుగా మాట్లాడడం వల్ల మానసికంగా ఆందోళన చెందుతారు. మెడికల్ ఇంజనీరింగ్ రిలేటెడ్ కోర్సులలో చదివే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. హోమ్ లోన్స్ కోసం ప్రయత్నించే వారికి ఈ సమయంలో ఖచ్చితంగా హోమ్ లోన్ లభిస్తుంది. పూర్వీకుల ఆస్తుల ఈ సమయంలో మీ చేతికి అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి ఉద్యోగం పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆకస్మికంగా ట్రాన్స్ఫర్ పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం మారడం వల్ల మంచి మంచి అవకాశాలను పొందుతారు. పై అధికారుల నుంచి ఒత్తిడి అధికంగా ఉంటుంది. వ్యాపారస్తులు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార విషయంలో ప్రతి విషయంలో కూడా ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది. 5, 6 తేదీలలో కుటుంబము ధన విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా విషయం మీకు తెలిసినట్లయితే అది గాసిప్ లేదా నిజమా అనే విషయాన్ని పూర్తిగా తెలుసుకున్న తర్వాత మాత్రమే ఎదుటి వారిని అడగడం మంచిది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది. తల్లి తరపు బంధువుల నుండి ఏదైనా సంబంధం కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశాలలో వివాహ సంబంధం కూడా కుదిరే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి అని చెప్పవచ్చు. సమయానికి భోజనం చేయకపోవడం వల్ల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కనుక సమయానికి భోజనం చేయడం, సరైన సమయానికి నిద్రపోవడం మంచిది. ప్రతిరోజు యోగా, వ్యాయామం వంటివి అలవాటు చేసుకోవడం వల్ల భవిష్యత్తులో క్రమశిక్షణాయుతమైన జీవితాన్ని గడపగలుగుతారు. ప్రయాణాల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతాయి. కనుక ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. ప్రయాణం చేసేటప్పుడు దుర్గాదేవి కవచం వినడం లేదా ప్రయాణానికి ముందు దుర్గాదేవి స్తోత్రాన్ని చదువుకొని వెళ్ళడం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. వ్యాపారంలో ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు లభిస్తాయి. ధనపరంగా మంచి ప్రయోజనాలను చేకూరుతాయి.
కొత్తగా ఏదైనా పనిని ప్రారంభించినట్లయితే అనుకున్న విజయాన్ని సాధిస్తారు. కొన్ని విషయాలలో మిమ్మల్ని వ్యతిరేకించేవారు అధికమవుతారు. ఈ వ్యతిరేకత వల్ల మీరు కొన్ని నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇటువంటి విషయాలను పట్టించుకోకుండా ముందడుగు వేసినట్లయితే అనుకూలమైన ప్రయోజనాలను సిద్ధం చేసుకోవచ్చు. జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడడం మంచిది. కుటుంబ సభ్యులతో కలిసి వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పెద్ద కంపెనీలలో పనిచేసే వారికి ఈ సమయం విజయాలతో నిండి ఉంటుందని చెప్పవచ్చు. ఇప్పటి వరకు మీరు మీ కుటుంబానికి దూరంగా ఉంటున్నట్లయితే కుటుంబ జీవితంలో ఆనందాన్ని పొందుతారు. కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి సంతోషంగా ఉండగలుగుతారు. మీ జీవిత భాగస్వామితో మీకు ఉన్న బంధం మరింతగా బలపడుతుంది. దూర ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. ఈ సమయంలో సింహరాశి వారి చేతి నిండా డబ్బు ఉంటుంది. ఈ సమయంలో రావాల్సిన ధనం చేతికి అంది వస్తుంది. నూతన వస్తువులు, ఆభరణాలు, వాహనాలను కొనుగోలు చేస్తారు. ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్న ఒక శుభవార్తను ఈ సమయంలో వింటారు. జీవిత ఆశయాలను నెరవేర్చుకోవడానికి ఈ సమయంలో మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా సఫలీకృతం అవుతుంది. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు మధ్యస్థంగా ఉంటాయి. డాక్టర్ మరియు న్యాయవాద వృత్తులలో ఉన్నవారికి ధనం, కీర్తి పెరుగుతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి ఒక్కచోట రాకపోయినా మరొక చోట ఆర్థిక లాభాలను గడిస్తారు. ఫాస్ట్ ఫుడ్ వ్యాపారస్తులు సానుకూలమైన లాభాలను పొందుతారు. ఈ సమయంలో ప్రేమ జీవితం అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి సమస్యలు ఉండవు. ఒకరితో ఒకరు ఎక్కువగా సమయం గడపడం వల్ల, మనస్ఫూర్తిగా మాట్లాడుకోవడం వల్ల ఎటువంటి మనస్పర్ధలు లేకుండా సంతోషంగా జీవితాన్ని గడపగలుగుతారు. ప్రేమికులు వివాహం కోసం చేసే ప్రయత్నాలు కాస్త గట్టిగానే చేయవలసిన అవసరం ఉంటుంది. పెద్దలను ఒప్పించడంలో మీ స్నేహితుల సహకారం అవసరమవుతుంది. వైవాహిక జీవితం అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో మంచి ప్రేమాభిమానాన్ని కలిగి ఉంటారు. కుటుంబంలో ఉన్న సమస్యలను ఇద్దరు పరిష్కరించుకోవడం వల్ల ఎటువంటి సమస్యలకు తావు ఉండదు. మీరు తీసుకున్న నిర్ణయాల వల్ల కుటుంబంలో సమస్యలను పూర్తిగా తొలగిపోయే అవకాశం ఉంటుంది. ప్రతి విషయాన్ని జీవిత భాగస్వామితో చర్చించడం వల్ల కుటుంబ సమస్యలు చాలా వరకు తొలగిపోయే అవకాశం ఉంటుంది. సరైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల జీవితంలో మంచి స్థాయిని చేరుకుంటారు. సమాజంలో మంచి గౌరవ మర్యాదలను పొందుతారు. మీ భార్య నిర్ణయాలను తెలుసుకొని పాటించడం వల్ల కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించి అనుకున్న ఉద్యోగాన్ని పొందుతారు. సమాజంలో కుటుంబానికి మంచి పేరు, గుర్తింపుని తీసుకువస్తారు. శత్రువులతో వాదించడం అనవసరం, కాలమే సమాధానం చెబుతుంది అనే ఆలోచనని కలిగి ఉంటారు. ఎవరి పట్ల ఆప్యాయత, అనురాగం ఉన్నాయో వారి వల్లే మానసిక అసంతృప్తి కలుగుతుంది. ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులు కూడా ఓర్పును కలిగి ఉండాలి. అన్ని వర్గాల వారికి కూడా ఉన్నతమైన పీట వేయబడుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కుటుంబ సభ్యుల అంగీకారంతో ఈ సమయంలో మీరు వాహనాన్ని కూడా కొనుక్కోవచ్చు. ఈ సమయంలో ఏ విధంగా కానీ ముఖ్యంగా ధనం పరంగా చూస్తే స్థిరాస్తులు కొనడానికి, అంటే వ్యవసాయ భూమైనా, అపార్ట్మెంట్ అయినా ఏదైనా సరే ఈ టైంలో కొనడం వల్ల మీ ప్రాపర్టీ విలువ పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఆధ్యాత్మిక భావనలు కూడా అధికమవుతాయి. ఏప్రిల్ నెలలో మరింత అభ్యున్నతిని పొందడం కోసం సింహరాశి వారు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే వీలైనప్పుడు శివాలయానికి వెళ్ళి ప్రదోష కాలంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఓం నమో భగవతే రుద్రాయ మంత్రాన్ని ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత 21 సార్లు చదువుకోవడం వల్ల ప్రారంభించిన పనులలో విశేషమైన విజయాన్ని సాధిస్తారు. విష్ణు సహస్రనామం ప్రతిరోజు చదివినా లేదా విన్నా అద్భుతమైన ప్రయోజనాలను పొందుతారు. సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి పూజించాలి. సుబ్రహ్మణ్యేశ్వరునికి అభిషేకం చేయడం కూడా మంచిది. సుబ్రహ్మణ్య అష్టకం పఠించి సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి ఆలయంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం వల్ల ప్రారంభించిన పనులలో కలిగే ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. ఈ సమయంలో ఎదురయ్యే ప్రతికూల పరిస్థితులను శుభ ఫలితాలుగా మార్చుకోవడానికి వీరు పాటించవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే వీలైనప్పుడు నవగ్రహ ప్రదక్షిణాలు చేసి నవగ్రహ స్తోత్రానికి పారాయణం చేయడం వల్ల గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. కాలభైరవాష్టకం చదువుకోవడం వల్ల విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. మంగళవారం, శుక్రవారం రోజు ఇంట్లో తమలపాకు దీపాన్ని వెలిగించడం వల్ల ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. వీలైనప్పుడు గోవులకు బెల్లము, ఉడకబెట్టిన ఉలవలు, పశుగ్రాసం, క్యారెట్స్ తినిపించడం వల్ల సకల దేవతల అనుగ్రహంతో అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. మంగళవారం లేదా శనివారం రోజు పేదలకు అన్నదానం చేయడం వల్ల శని భగవానుడి వల్ల ఎదురయ్యే ప్రతికూలతలన్నీ తొలగిపోతాయి. విశేషమైన అదృష్టాన్ని సిద్ధింపజేస్తాయి. సో చూశారు కదండి, ఏప్రిల్ నెలలో సింహరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, ఈ సమయంలో మరింత పురోభివృద్ధిని సాధించడానికి వీరు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.